హలో అండి, అస్సలాము అలైకుం, welcome to my channel. ఈరోజైతే మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన చుట్టూ కనిపించే ప్రతి చిన్న జీవిలోనూ ప్రకృతి ఒక అద్భుతమైన రహస్యాన్ని దాచింది. అలాంటి అద్భుతమైన జీవుల్లో ఒకటి పట్టుపురుగు. ఈ చిన్న పురుగు మనకు ఎంతో విలువైన పట్టు వస్త్రాలు అందించడానికి కారణమవుతుంది. ఈ వీడియోలో మనం పట్టుపురుగుల జీవిత చరిత్ర గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. మొదటి దశ గుడ్డు దశ. పట్టుపురుగు జీవితం ఒక చిన్న గుడ్డుతో ప్రారంభమవుతుంది. ఆడ పట్టుపురుగు సాధారణంగా 300 నుండి 500 గుడ్లు పెడుతుంది. ఈ గుడ్లు చాలా చిన్నగా ఉంటాయి. పసుపు లేదా తెల్లటి రంగులో ఉంటాయి. సరైన ఉష్ణోగ్రత మరియు తేమ ఉంటే సుమారు 7 నుంచి 10 రోజులలో ఈ గుడ్లు చిన్న పిల్లల పురుగులు బయటకు వస్తాయి. ఈ దశలో పట్టు పురుగులు చాలా సున్నితంగా ఉంటాయి. కాబట్టి రైతులు గుడ్లను చాలా జాగ్రత్తగా సంరక్షించాలి. రెండవ దశ లార్వా దశ, పురుగు దశ. గుడ్ల నుంచి బయటకు వచ్చిన చిన్న పురుగును లార్వా అంటారు. ఇదే పట్టు పురుగుల జీవితంలో అత్యంత ముఖ్యమైన దశ. ఈ దశలో పట్టు పురుగులు ఒకటే పని చేస్తాయి, ఆహారం తినడం. వీటి ఆహారం మల్బరీ ఆకులు, తుత్తి అని కూడా అంటారు. పురుగులు ఈ మల్బరీ ఆకులను మాత్రమే తింటాయి. చూడండి, ఈ విధంగా మల్బరీ చెట్టు అయితే ఉంటుంది. పురుగులు రోజుకి ఎన్నిసార్లు ఆకులను తింటూ వేగంగా పెరుగుతాయి. ఈ దశలో పట్టుపురుగు తన చర్మాన్ని 4 సార్లు విడిచిపెడుతుంది. దీన్ని మోల్టింగ్ అంటారు. ఈ మోల్టింగ్ తర్వాత పురుగు మరింత పెద్దదిగా, బలంగా మారుతుంది. ఈ దశ సుమారు 20 నుంచి 25 రోజుల వరకు ఉంటుంది. మూడో దశ మనకు ఈ వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చదువుకునే విద్యార్థులకైతే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే లైవ్లో మనం పట్టు పురుగుల్ని, వాటి లైఫ్ స్టైల్ని మనం చూపిస్తున్నాం కాబట్టి ఈ వీడియో మిగతా స్టూడెంట్స్కి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఒక్కసారి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాము. నెక్స్ట్ టాపిక్లోకి మనము వెళ్తాము. ఇక మూడవ దశ కకూన్ దశ. పురుగు పూర్తిగా పెరిగిన తర్వాత అది తినడము ఆపేస్తుంది. ఇప్పుడు అది శరీరం నుంచి ఒక ప్రత్యేకమైన ద్రవాన్ని చేస్తుంది. ఈ ద్రవం గాలితో కలిసినప్పుడు పట్టు తంతువుగా, సిల్క్ థ్రెడ్ మారుతుంది.
చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పురుగు కకూన్ని అంటే దారాన్ని ఎంత బాగా విడిచిపెడుతుందో నేను దగ్గర నుంచి అయితే మీకు చూపిస్తున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే. పిల్లలు చూస్తే చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు. పురుగు ఈ తంతువును తన చుట్టూ తను అల్లుకుంటుంది. ఒక గుడ్డెం లాంటి నిర్మాణం తయారు చేస్తుంది. దీనినే కొకూన్ అంటారు. ఒక్కో కకూన్ నుంచి సుమారు 800 నుండి 1000 మీటర్ల పొడవైన పట్టుదారం వస్తుంది. ఈ దశలోనే మనకు పట్టు ఉత్పత్తి జరుగుతుంది. అందుకే ఇది ఆర్థికంగా చాలా ముఖ్యమైన దశ. నెక్స్ట్ మనకు నాలుగవ దశ. దీన్ని ప్యూపా లేదా చిలుక దశ అంటారు. కకూన్ లోపల పురుగు పూర్తిగా మార్పులకు లోనవుతుంది. దీనినే మోటోమార్ఫోసిస్ అంటారు. ఈ సమయంలో పురుగు లార్వా నుంచి పూర్తిగా ఒక పెద్ద పట్టు చిలకగా మారుతుంది. ఈ దశ సుమారు 10 నుండి 14 రోజుల కొనసాగుతుంది. ఐదవ దశ వయోజన దశ, అడాల్ట్ మత్ స్టేజ్. చివరగా కకూన్ నుంచి పట్టు చిలక బయటకు వస్తుంది. ఈ చిలుకలు ఎదగగలిగిన ఎక్కువ దూరం ఎగరవు. వీటి ప్రధాన లక్ష్యం సంతాన ఉత్పత్తి చేయడం. ఆడచిలక మళ్ళీ గుడ్లు పెడుతుంది. అలాగే మరో కొత్త జీవిత చక్రం ప్రారంభమవుతుంది. పట్టు పురుగుల ప్రాముఖ్యత. పట్టు పురుగుల వల్ల పట్టు పరిశ్రమను అభివృద్ధి చెందింది. లక్షలాది రైతులకు ఉపాధి లభిస్తుంది. భారతదేశం ప్రపంచంలో ప్రధాన పట్టు ఉత్పత్తి దేశాల్లో ఒకటిగా నిలిచింది. ముఖ్యంగా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల్లో పట్టు సాగు ఎక్కువగా జరుగుతుంది. పిల్లలు, పట్టు పురుగు జీవిత చక్రం మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. చిన్న జీవి అయినా సరైన శ్రమ, క్రమశిక్షణ ఉంటే గొప్ప విలువను సృష్టించగలదు.